దేవుని ఎదుట సంపూర్ణంగా లేవు అని అంటే ఇంకొక విషయం అర్థమవుతుంది. మనుషుల ఎదుట ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, దేవుని ఎదుట కాదు. కానీ కొన్ని సంఘాలు మనుషుల ఎదుట సంపూర్ణంగా ఉన్నట్టుగా కనిపిస్తారు. మనుషులను పొగిడే విధంగా కొన్ని సంఘాలు ఉన్నాయి కదా. కాపరులను అదే పనిగా పొగిడే సంఘాలు ఉన్నాయి. సేవకులను పొగుడుతుంటారు, లేకపోతే విశ్వాసులను పొగుడుతుంటారు. మనుషుల కొరకు సంఘాలు నడిపించే అనేక సంఘాలు కూడా మనం చూస్తున్నాం కదా. వాళ్ళను పొగడం, వీళ్ళను పొగడం, వాళ్ళు అలాంటి వాళ్ళు, ఆ విశ్వాసి అలాంటి వాళ్ళు, ఆ స్థితిని బట్టి మనుషుల మెప్పు కోరుకునే సంఘాలు అనేకం ఉన్నాయి కదా. మనుషుల ఎదుట విశ్వాసిగా జీవిస్తున్నామా, దేవుని ఎదుట విశ్వాసిగా జీవిస్తున్నామా? మనుషుల మెప్పున దేవుని మెప్పును కోరుకుంటున్నామా కదా. అలాంటి సంఘాలు అనేకం ఉన్నాయి. ఒక 5 నిమిషాలు వాక్యానికి ఇస్తే మిగతాదంతా తన గురించి చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మిగతాదంతా తన పరిచర్య గురించి, తన అద్భుతాల గురించో, ఇంకొకటి గురించో, ఇంకొకటి గురించో, ఏమాత్రము పనికిరాని దేవునికి మహిమ రాని మనుషుల మెప్పును ప్రకటించే అనేక సంఘాలు కదా. వారి స్థితిని ప్రకటించే అనేక సంఘాలు. దేవుని ఎదుట పరిపూర్ణతలో ఉండాలి కానీ, సంపూర్ణతలోకి రావాలి కానీ మనుషుల ఎదుట కాదు. ఈనాడు అనేక సంఘాలు అలా తయారయ్యాయని చెప్పేసి తిమోతిలో కూడా ఆయన అంటారు. 2వ తిమోతి 4వ అధ్యాయము 2-3 వచనాల్లో, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని, వీళ్ళు సత్యమునకు చెవి ఇయ్యక కల్పనా కథల వైపు తిరుగు కాలం వస్తుంది అని చెప్పేసి అప్పుడే మాట్లాడుతున్నారు. ఏం చేస్తున్నారు? కల్పనా కథలకు అవకాశం ఇస్తున్నారు. దురద చెవులు కలిగిన వారు సత్యమునకు వాళ్ళు చోటివ్వరు కానీ, సత్యం అంటే వారికి పడదు కానీ, దేవుని వాక్యం అంటే వారికి ఇష్టం లేదు కానీ, 10 నిమిషాలు చెప్పేసరికి దేవుని వాక్యము బోరు కొడుతుంది, ఈ మాటలు కాదు, ఏదన్నా ఒక స్టోరీ లాగా చెబితే, లేకపోతే ఎవరినన్నా పొగుడుతూ ఉంటే, ఏదన్నా తమాషా లేకపోతే నవ్వు వచ్చే విధంగా కామెడీ చేస్తూ ఇలా చెబుతూ ఉంటే వాళ్లకు దురద చెవులు కలిగిన వాళ్ళు వాటి వైపు ఆకర్షితులయ్యే అనేక సంఘాలు ఈనాడు ఉన్నాయి. కానీ చేయవలసిన పని ఏంటి? దేవుని ఎదుట సంపూర్ణతలోకి సంఘాన్ని నడిపించాలి. అందుకనే తిమోతికి చెప్తున్నాడు, నువ్వు మాత్రం అలా ఉండొద్దు, సమయమందు అసమయమందు కూడా నువ్వు చేయాల్సిన పని, ఇలాంటి పరిస్థితులు రాబోతున్నాయి కాబట్టి ఖండించు, ప్రకటించు, అసమయమందు ప్రయాసపడు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించు, గద్దించుము, బుద్ధి చెప్పుము.
కదా. ఇలాంటి వారి వైపు నువ్వు వెళ్ళకు, ఇలాంటి వారి వైపు నువ్వు మితంగా ఉండు, వాళ్ళని అనవసరంగా పట్టించుకోనట్టుగా ఉండు, పట్టి పట్టనట్టుగా ఉండు అటువంటి వారి విషయంలో కదా. తర్వాత వచ్చిన వాళ్ళు చూస్తాం అన్నమాట. నువ్వు మితంగా ఉండు, అనవసరమైన వారి జోలికి వెళ్ళమాక. నువ్వు సమయమందు అసమయమందు నువ్వు చేయాల్సిన పని ఇది. కల్పనా కథలు వినే అనేక బోధకులు రాబోతున్నారు, అనేక సంఘాలు లేవనెత్తబో. వారికి ఇష్టమైన బోధ కావాలి, వారికి అనుకూలమైన బోధ కావాలి, అంగీకారమైన బోధ కావాలి కదా. గద్దించే బోధ కాదు, ఖండించే బోధ కాదు, సత్యమును చెప్పే బోధ కాదు. దేవుని వైపు తిరగాల్సిన అవసరము, మారు మనస్సు గురించి చెప్పే బోధ వారికి ఇష్టం లేదు. కానీ కల్పనా కథల వైపు తిరిగే బోధలంటే అనేక మంది ఇష్టపడే సంఘాలు కదా. పేరుకు మాత్రమే సంఘముగా, పేరుకు మాత్రమే విశ్వాసులుగా, పేరుకు మాత్రమే ఒక క్రమాన్ని ఆచరిస్తున్న సంఘాలు అనేకమున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆనాడే దేవుడు సార్దీస్ సంఘంతో మాట్లాడుతున్నాడు కదా. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నువ్వు చేయాల్సింది మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట సంపూర్ణంగా ఉండాలి నీ క్రియలు.